Hi guys, ఈ రోజు అయితే నేను అర్ధనాగేశ్వర స్వామి గుడి దగ్గర మన ఏరియా
గుడి అన్నీ వస్తాయి అనమాట. ఇది మనం ఇక్కడే తిరుగుతా ఉంటే యాక్సిడెంట్ స్పాట్స్ అనమాట. ఇంత ఇంత మంచి వీడియోలు చేస్తా ఉంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. అర్ధనాగేశ్వర స్వామి వారి దేవస్థానం
మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈసారి కూడా అర్ధనాగేశ్వర స్వామి
లోపలికి వెళ్ళి ఆయన క్లోజ్ చేసి ఉంటే పెయింట్ లింగం రూపంలోనే.
ఈ రోజు అయితే నేను అర్ధనాగేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. ఫస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ నుండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను, రమేష్ వాళ్ళ ఇంటికి. ఆ నుంచి వాడికి అయితే చిన్న పని ఉందంట రైల్వే స్టేషన్లో. ఆడ చూసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాము. అక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏరు పక్కన అంటే స్వర్ణముఖి నది పక్కన ఎట్లా వెళ్ళాలి, కొత్తగా బ్రిడ్జి కట్టారు కదా దానికి ఆ దారి ఎట్టుంది అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. అక్కడ నేచర్ అయితే అద్భుతంగా ఉంది. నేనైతే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది పోయి, ఇప్పుడు మళ్ళీ పోతున్నాను మీకోసం చూపించాలని. ఎందుకంటే ఆ నేచర్ అయితే సూపర్గా ఉంటుంది. అక్కడ ఉండేది అర్ధనాగేశ్వర స్వామి, అంటే శివ పార్వతులు కలిసి ఉండేది.
వెళ్తే నేరుగా వెళ్ళామంటే కాళహస్తి గుడి అన్నీ వస్తాయి. ఇట్లా లోబాయి అన్నీ ఇట్లా వెళ్ళాలా, కానీ మనం నెల్లూరు హైవేలో వెళ్ళిపోతా ఉన్నాం నేరుగా. నేను రమేష్ గారు వెళ్తా ఉన్నాం, వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడుతా ఉన్నాడు. ఇట్లానే నేరుగా వెళ్ళాలి. పదరా ముందుకు పోదాం. ఇది నెల్లూరు హైవే, నెల్లూరు టు ఇది ఆల్మోస్ట్ ఆల్ తిరుపతి దాకా ఉంటుంది. డబుల్ హైవే, సిక్స్ హైవే పడుతా ఉంది. అది కా బెంగళూరు నుంచి హైదరాబాద్ దాకా. నెక్స్ట్ ఆడ కట్ అవుతాం, అక్కడ నుంచి బ్రిడ్జ్ వచ్చింది, బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్ళాలా. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ మన ఏరియా అనమాట ఇది. మనం ఇక్కడే తిరుగుతూ ఉంటాం, పడతా ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. మా తమ్ముడు వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఉన్నట్టున్నారు. ఇక్కడ పాపా పాపా ఏడున్నారు, బండి ఏదో అడుగుతూ ఉన్నారు. నాకు మా వాడికి మైండ్ అటు ఇటు అయిందంటే మా తాతోళ్ళ షాప్కి వస్తారు, చూపిస్తాను నాకు. నా బ్యాక్ సైడ్ ఉంది కదా అదే, ఆ షాప్కి వచ్చేసి ప్రశాంతంగా కూర్చొని. స్కిట్ కాలేజ్ ఇది, ఎందుకుందో కూడా దానికే తెలియదు అనమాట. స్కిట్ కాలేజ్ ఎవరు చదవట్లే పట్టట్లే, కానీ స్కూల్ వ్యాన్లు గీన్లు అన్నీ ఉంటాయి అన్నమాట. అలా వచ్చేసామంటే నేరుగా అట్లానే నేరుగా వెళ్ళాలి. నేరుగా వెళ్ళే ముందు మేము మాకు ఒక ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ ఉంది, అది మా మామ వాళ్ళది అనమాట. ఇదే డైరీ ఫామ్, డైరీ స్మూత్ వాళ్ళది. కానీ మా మామ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇక్కడ కాళహస్తి మొత్తం మా మామే సప్లై. ఇంకటి నుంచి నేరుగా వెళ్ళిపోయేసి ఆ బ్రిడ్జ్ దగ్గర కలుసుకుందాం. ఇప్పుడు ఈ స్పాట్ అంటే యాక్సిడెంట్ స్పాట్స్ అనమాట, ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. చెప్పాను కదా బ్రిడ్జి హైవే సిక్స్ వే, ఒక్కసారి అది కూడా ఓపెన్ అయిపోయిందంటే ఈ ట్రాఫిక్, ఈ లైన్ లో ఉండే ట్రాఫిక్ మొత్తము ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడ ఏపీ సీట్స్ నుంచి ఈ బ్రిడ్జి దాకా అసలు అసలు ఇక్కడ బైకులు తిరిగేది కూడా కష్టం అయిపోద్ది, అంత లీజ్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, కనెక్షన్ అయితే ఇచ్చేశారు. ఇట్లా పోతే పాత బ్రిడ్జ్ మీద వెళ్ళొచ్చు, కానీ మనం ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ మీద వెళ్ళాలా. ఎందుకంటే అక్కడి నుంచే మనం లెఫ్ట్ తీసుకున్నామంటే ఆ అర్ధనాగేశ్వర స్వామి గుడి వస్తుంది. చూపిస్తాను ఉండండి, ఈ బ్రిడ్జి దాటేదాకా తర్వాత చూపిస్తాను. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఆ ట్రాక్టర్ ఆ ట్రాక్టర్ వస్తూ ఉంటది, ఆ లైన్ అట్ట పోవాలా. ఆడ గుడి ఉంది కదా, మీకు కనిపిస్తుందా? మీకైతే కనిపించలేదు కానీ నాకైతే కనిపిస్తుంది అనుకుంటున్నా. అదే అర్ధనాగేశ్వర స్వామి గుడి.
మీకోసం ఇంత ఇంత మంచి వీడియోలు చేస్తా ఉంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. అంతవరకు మిమ్మల్ని ఆ దారి దగ్గర కలుసుకుంటా. అంతవరకు మీకోసం సెలవు. కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు, ఆల్మోస్ట్ ఆల్ సగానికి సగం కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు రోడ్లంతా. దిగాల్సిన దగ్గర నుంచి మనం దిగలేం, ఇక్కడ ఎక్కడి నుంచైనా రావాలేమో, అటు చూడాలా పోయేసి ఒకసారి చూసొద్దాం అంతవరకు పోయేసి, ఓకేనా? దారిని ఇప్పుడే విజయవంతంగా కనుక్కున్నాం. ఇదోండి ఇట్లా వెళ్ళాలా, ఇట్లా తిరుగుతా ఉన్నాం కదా, ఇట్లా తిరిగేసి రావాలా. విజయవంతంగా దారికి అయితే కనుక్కున్నాము. ఇంకా ఆడికి పోయేసి అటు నుంచి అటు వెళ్ళాలా, చూద్దాం ఇదే దారా లేకపోతే ఏదైనా తప్పుగా పోయిందా అనేసి. ఇది కన్స్ట్రక్షన్ ఇదంతా జట్టు పోయిండారు పైన జుప్ అనేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది రోడ్ కాంట్రాక్ట్ చేసే వాళ్ళకి అందరికి ఇక్కడనే ఇల్లులు అన్ని, పెట్రోల్ బంక్ కూడా అక్కడనే ఒకటి ఉంది, పెట్రోల్ బంకు అంతా ఇక్కడి నుంచి అటు నుంచి వస్తాను, వాటర్ పట్టుకొని వస్తా ఉన్నట్టున్నాయి అక్కడి నుంచే పోతా ఉన్నాం. ఆల్మోస్ట్ మా ఇక్కడ చాలా వరకు కాళహస్తిలో ఈ రోడ్లేనే కాకుండా లోపల కూడా అండర్ అంతా బాగా కన్స్ట్రక్షన్ చేయడం కానీ బాగా చేస్తా ఉన్నారు. అసలు ఈ government is the best government నాకు తెలిసినంత వరకు. నాకు వచ్చిన ఇరవై నాలుగు సంవత్సరాల్లో నేను చూసింది the best government. Shri Ardhanageswara Swamy వారి దేవస్థానము. ఇట్లానే పోవాలా. ఈ అర్ధనాగేశ్వర గుడి మన కాళహస్తి అండర్లోనే వచ్చింది. అక్కడ ఎట్లా పూజలు జరుగుతాయి, ఇక్కడ కూడా అదే ఆ విధంగానే పూజలు జరుగుతాయి. ఇక్కడికి అంటే ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా ఈ దేవుణ్ణి పూజిస్తారు. ఎందుకంటే శివుడు పార్వతి సగం సగం ఉంటారు కాబట్టి, అందుకని ట్రాన్స్జెండర్స్ కూడా శివుడి రూపమే కాబట్టి ఈ శివుణ్ణి పూజిస్తారు. దీని కథ ఏంటంటే, శివుడు గంగాదేవిని ఆయన నెత్తి మీద పెట్టుకున్నప్పుడు పార్వతి అలిగినప్పుడు ఈయన ఆయన సగం భాగాన్ని ఆయన ఆమెకి ఇస్తారు కాబట్టి అందుకని అప్పటి నుంచి అర్ధనాగేశ్వర స్వామి అంటారు. ఆ కథ మీకు అందరికి కూడా తెలిసి ఉంటది. బట్ నేను ఒకరు చేస్తా ఉన్నా, మీకు ఒకరు అర్థమయ్యేటట్టు చెప్తా ఉన్నా, మీరు అర్థం చేసుకోండి. నాకు తెలుసులేండి మీరు అర్థం చేసుకుంటారనేసి. ఇంకేంటి, గుడి దగ్గర పోయేసి అక్కడ ఏరియా ఎట్టుంది అంతా చూపిస్తాను. అంతవరకు సెలవు. అయితే అరైవ్ అయిపోయినాం. ఇదే ఎంత అద్భుతంగా ఉందో చూడండి, చుట్టూ చెట్లు ఇప్పుడిప్పుడే అంటే వేస్తున్నారు, వస్తుంది ఆల్మోస్ట్ ఆల్. మొత్తం గుడి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలాంటి చోట్లకు వచ్చి వచ్చి ప్రశాంతంగా. ఆల్మోస్ట్ అందరూ విచిత్రంగా చూస్తున్నారు, ఎప్పుడు చూడనట్టు. పెయింటింగ్ అంతా వేస్తా ఉన్నారు అర్ధనాగేశ్వర స్వామికి. ఇదే గుడి ప్రాంగం చూస్తున్నారు కదా, గుడి ఆల్మోస్ట్ ఆల్ రీకన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు అంతా. వెళ్ళి ఒకసారి శివయ్యని దర్శనం చేసుకుందాం, కుదిరితే మీకు కూడా వీడియో తీసి పెడతా. ఒక సెకండ్ ఆగండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే, శివరాత్రి వస్తుంది కదా, అందుకనేసి మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు. బాగుంది. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈసారి కూడా ఆ గుడిని మూసేస్తున్నారు, కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు కదా. మేబీ శివరాత్రి తెరవచ్చు, కుదిరితే అప్పుడైతే వీడియో తీసి పెడతాను మీకు. సారీ ఏమనుకోబోకండి. అర్ధనాగేశ్వర స్వామి ఎంత నిండుగా ఉన్నారు చూడండి. ఆహా, రెండు కళ్ళు సరిపోవట్లేదు.
చూస్తున్నారు కదా అర్ధనాగేశ్వర స్వామి సూపర్గా ఉంది కదా. హరహర మహాదేవ శంభో శంకర. ఎట్టయితే ఆమె అర్ధనాగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం, ఎంత ప్రసన్నం చేసుకున్నాం తెలుసా. నేనే లోపలికి వెళ్ళి ఆయన క్లోజ్ చేసి ఉంటే పెయింట్ వేస్తున్నారంట, అందువల్ల క్లోజ్ చేశారు, లేకపోతే క్లోజ్ చేసి ఉండరంట. అయినా కూడా దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ నేనైతే దాన్ని దర్శనం చేసుకొని ప్రశాంతంగా నేను మా వాడు ఆయన ఒక రెండు నిమిషాలు ఉండి ఆయన మెడిటేషన్ చేసుకొని అబ్బాబ్బా ఎంత బాగుండిందంటే చేసుకుంటా ఉంటే, ఆయన ప్రసన్నం చేసుకుంటా ఉంటే అర్ధనాగేశ్వర స్వామిని నా రెండు కళ్ళు అయితే సరిపోలే. మీరు చూసారు కదా ఇప్పుడే పెట్టాను వీడియోని, ఫస్ట్ క్లోజ్ చేసినారు, తర్వాత వెళ్ళి ఓపెన్ చేసి నేను వెళ్ళి ఓపెన్ చేశాను, అది చేయలేదు, ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపించాను. చూస్తున్నారు కదా, నేను ఇంకా అర్ధనాగేశ్వర స్వామి అంటే ఆయన లింగం రూపంలోనే ఉంటాడు ఇక్కడ, అంతే లింగంలోనే. మీరు చూసారంటే అక్కడ మీరు కరెక్ట్ గమనించారంటే ఆ వీడియోలో కూడా ఆ లింగానికి ఒకరు ముందరకు వచ్చి ఉంటుంది. అంటే ఇటు సైడు ఇటు సైడ్ శివయ్య, అటు సైడ్ పార్వతి లెక్క ఒకరు ముందరకు వచ్చింది. నేను బాగా అయితే గమనించాను ముందర, ఎందుకంటే ఎప్పుడు కానీ మాకు అంత లోపలికి ఇచ్చేవాళ్ళు కాదు, బయట నుంచే చూసి చూపించేసి అటు నుంచి అటు పంపించేసేవాళ్ళు. కానీ ఈ రోజు ఏంటంటే నే పెయింటింగ్ చేయడం వల్ల నాకు అదృష్టమో లేకపోతే ఆ శివయ్య నన్ను అనుకున్నాడేమో, వచ్చి నువ్వే ఓపెన్ చేసి చూడాలి ఈ రోజు ఎట్టయినా అనేసి. ఎట్టయితే నేను మా రమేష్ గాడు మా రమేష్ గాడు అయితే ఫస్ట్ రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి అక్కడి నుంచి వెళ్దాం అంటే సర్లే పోదాం మామ అన్నాడు. ఎప్పుడు కానీ ఇంటికి వెళ్దాం మామ అనేవాడు, ఫస్ట్ టైం వెళ్దాం రా మామ అన్నాడు. సరే ఇక్కడికైతే వచ్చి ప్రశాంతంగా అయితే ప్రసన్నం చేసుకున్నాం, చాలా హ్యాపీ నాకైతే. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, సరేనా? ఇంకేం ఉంటా, బాయ్.